మాట వినాలి, వీరమల్లు మాట వినాలి. ఆ పాట ఇప్పుడు గుర్తు చేసుకుని దాని మీద స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మాట వినాలి గురుడా, మంచి మాట వినాలి అని చెప్పుకుంటూ ఆ నాలుగేళ్ళలో ఏంటనేది చెప్పేసాడు ఆయన. ఆ మాట విని తత్తరపడద్దని చెప్తున్నాడు, చిత్తంలోనే ఒత్తిగా ఉండాలని చెప్పి ఆ పాట అచ్చంగా అందరికీ చెప్తున్నట్టుగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ మాట వినాలి, పవన్ కళ్యాణ్ మాట వినాలని నేను అంటాను. ఎందుకంటే ఆ మాట తూచి ఆచి ఒక మాటకు ఒక విలువైన మాట అది. అది మాట చిన్న మాట అంటే దానికి ఎంతో విలువ ఉంది. ఆ మాట ఒక మంత్రంగా ఉంది. పవన్ కళ్యాణ్ చెప్పే మాట ప్రతి మంత్రం. ఎందుకు చెప్తానంటే అప్పుడే ఏదో సెగ తగిలినట్టుంది ఏడు బ్యాచ్కి, ఇది పెద్ద హిట్ అయిపోతుందేమో, హిట్ అయిపోతుందేమో అంటే అయిపోయినట్టే. ఆ పవన్ కళ్యాణ్ అలా స్టేజ్ మీదకి వచ్చేసరికి ఇది ఏ స్టేజ్కి వెళ్ళిపోతుందో, ఈ సినిమా ఏ రికార్డు సృష్టించేస్తుందో అని. పైగా పవన్ కళ్యాణ్ గారి మాటల్లో చెప్పిన మాటల్ని బాగా, అంటే గుమ్మడికాయ దొంగలంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నాడు. వీళ్ళు గుమ్మడికాయ దొంగలు కదా, వీళ్ళు గజ దొంగలు, వీళ్ళు అన్నీ తడివేసుకుంటూ ఉంటారు వీళ్ళు. ఆ ఎవరో మీకు అర్థమై ఉంటుంది. boycott HHMV ఏదో పెట్టారు, HHVM ఏదో ఈ ట్విట్టర్లో అంతా ఉంటారు కదా వాళ్ళ వెనకాల బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ లాగా ఏంటి boycott చేయమని వీళ్ళు చెప్పారు. ఇంకా అదేదో పెద్ద హ్యాష్ ట్యాగ్లా పెట్టి అది boycott అంట. అసలు ఈ జనాలను ఇప్పటికే జనం అందరూ boycott కాదు డిస్మిస్ చేశారు, మర్చిపోయారు ఒక రకంగా. వీళ్ళు వచ్చి మళ్ళా ఎందుకంటే వీళ్ళకి ఎందుకంటే అంటే కక్ష, ఆయన స్టేజ్ మీద మాట్లాడుతూ ఆ సినిమా ప్రమోషన్లో, హరిహర వీరమల్లు ప్రమోషన్లో ఇంతకు ముందు భీమ్లా నాయకులో నాకు పది పదిహేను రూపాయలు తగ్గించి నాకు ఎటువంటి ఇది బెనిఫిట్ లేకుండా నన్ను ఇబ్బంది పెట్టాలని చూశారు. అయినా మీరంతా కలిసి అభిమానులంతా దాన్ని పెద్ద సక్సెస్ చేశారు, మన సత్తా ఏంటో చూపించారు, ఇప్పుడు కూడా మన సత్తా ఏంటో చూపిద్దాం, మనల్ని ఎవడరా ఆపేది అని అప్పుడు అన్నట. అతంతా ఇప్పుడు వీళ్ళకి మండిపోతుంది, కడుపు రగిలిపోతుంది. ఏం చేయాలి ఇప్పుడు? వీళ్ళంతా చెప్తే వీళ్ళ నాయకుడు చెప్పిన మాటకి విలువ లేదు. వీళ్ళు కూర్చుని వీళ్ళంతా భక్తులు, అంటే మనం మాజీ ముఖ్యమంత్రి గారి భక్తులు, అనుచరులు కూడా కాదు. వీళ్ళు అనేస్తున్నారు సత్తా చూపించేయాలంట. సినిమాకి ఏంటి, వీళ్ళు ఫస్ట్ డే షోకి రారు, సినిమాకి చూడడం మానేసేసి వీళ్ళు చూసేస్తే కోట్లు కొల్లగొట్టేస్తారు, లేదంటే వీళ్ళు రాకపోతే రాదు. అక్కడ మొత్తం ప్రపంచవ్యాప్తంగా అశేషంగా జనం ఈ సినిమా చూద్దామని ఎదురు చూస్తూ వచ్చారు. ఇన్నాళ్ళ నుంచి ఐదు ఆరు ఏళ్ళ మట్టి నిరీక్షిస్తూ వచ్చారు. ఆ పవన్ కళ్యాణ్ ప్రతి ఇంట్లో కూడా ఒక మూడు రోజులు మట్టి చూస్తే టీవీల నిండా ఆయన పెట్టిన ప్రెస్ మీట్లు దాని తాలూకా అవి చూస్తున్నారు. ఇంక వేరే వార్త లేదంటే మనకి అసలు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, సందేహం లేదు. ఆయన ఎప్పుడైతే రత్నం గారు లేకపోతే తన నిర్మాత బాగుండాలి, సినిమా వెళ్ళాలి, మనం చెప్తే దానికి ఊపు వస్తుంది, ప్రాణం వస్తుంది, ఉత్సాహం వస్తుంది అభిమానుల్లో కానీ సినిమా ప్రేక్షకులు కానీ అని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకుని ఆయన విధానానికి, ఆయన ఫిలాసఫీకి, ఆయన తత్వానికి వేరైనప్పుడు కూడా ఆయన మొదటి మీట్ the press అని చెప్పేసి, తర్వాత అమ్మో శిల్పకళా వేదికలో జన అభిమానులందరినీ ఉద్దేశించి ఒక ప్రెస్ ఏమో రత్నం గారి గురించి చెప్తూ, సినిమా గురించి చెప్తూ, మళ్ళీ మంగళగిరి పార్టీ ఆఫీస్లో వచ్చినటువంటి జర్నలిస్టులతో సినిమా గురించి మాట్లాడుతూ, తర్వాత ఇలాగ కంటిన్యూస్గా మూడు రోజులు బట్టి ఈ సినిమా ప్రమోషన్లో ఆయన కీలకమైన బాధ్యత వహించాడు. నిజంగా బాధ్యత వహించాల్సిన ధర్మం. మాట్లాడకుండా ఊరుంటుంటే ఎవడు తోచిన మాట్లాడి మాట్లాడేసుకుంటేలాగా కోట్లు పెట్టి సినిమా తీశారు. ఆ సినిమా కష్టాలు ఆయనకు తెలుసు. ఆయన చెప్పారు, జ్ఞాని సినిమాతో నాకు జ్ఞానోదయం అయింది, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని కాలం మాకు చెప్పిన మాట చిన్న విషయం కాదు ఆయన చెప్పాడు. ఆయన ఆ మాట నాకేంటో లైఫ్ అంటే ఏంటో అర్థమైంది జ్ఞాని సినిమాతో అని చెప్పాడు ఆయన. నా నిర్మాతలు కష్టపడ్డారా, నలిగిపోయారా, ఎందుకు ఈ స్థితి నాకు, నేను సినిమా చేశాను. ఒక జర్నలిస్ట్ అడిగారు, అడిగితే మీకు ఏంటంటే రాజకీయాల ప్రాధాన్యత సినిమా, చాలా అద్భుతమైన మాట చెప్పాడు. ఫస్ట్ ప్రయారిటీ నేను రాజకీయాలే, కానీ నాకు సినిమానే మూలధనం, సినిమానే నాకు ఆధారం, ఆ సినిమా నుంచే వచ్చాను, సినిమా మనిషిని నేను, నాకు ఇది లేకుండా అది, అది లేకుండా మీకు ఈ రెండు కళ్ళల్లో ఏ కళ్ళు ఇష్టం అంటే ఎలా చెప్పలేము. అయితే ప్రయారిటీ మటుకు రాజకీయాల్ని, ప్రజా సంక్షేమం, సామాజిక ప్రగతి, ఇవన్నీ ఆయనకి సమాజంలో మార్పు, పేద ప్రజల బ్రతుకుల్లో ఒక వెలుగు, ఇవన్నీ ఆయన తెలుసు మనకి, ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాం. ఆ చెప్తూ ఆ సినిమాలో ప్రతి విషయాన్ని ఆయన ఆత్మ విమర్శ చేసుకుని నా వల్ల నష్టపోకూడదు, సినిమా నష్టపోకూడదు, నిర్మాత నష్టపోకూడదు. రత్నం గారంటే ఆయన పాన్ ఇండియా ప్రొడ్యూసర్, ఆ రోజుల్లోనే ఎలాంటి సినిమాలు తీసాడు, నాతో కూడా ఖుషి చేశాడు ఆయన, ఆయన ఖుషీగా ఉండాలి, అందుకే నేను వచ్చానని చెప్పాడు. రత్నం గారు ఖుషిగా, ఖుషి నాతో ఖుషి తీసిన రత్నం గారు ఖుషిగా ఉండాలని నేను వచ్చాను. నా అభిమానులు, నేను అభిమానుల కోసమే నాకు ఈ స్థితి, వాళ్ళ గుండెల్లో నా స్థానం ఉంది, నా గుండెల్లో వాళ్ళ స్థానం ఉంది. ఆ మాట కూడా చెప్పాడు. వాళ్ళకి నాకు మధ్య రెండు గుండెలు దూరం తప్పితే మాకు దూరమే లేదని చెప్పాడు. నిన్న చెప్పింది సినిమా జర్నలిస్టులు, సినిమా ప్రెస్ మీట్, సినిమా ముచ్చట్లు కాదు. మంగళగిరిలో చూస్తే జర్నలిస్టులంతా they eagerly waiting for political journalist, వాళ్ళంతా చాలా సీనియర్ మోస్ట్లు వచ్చారు నిన్న మంగళగిరి ప్రెస్ మీట్ కనుక మనం పరిశీలిస్తే. వాళ్ళందరూ అడిగారు ఏంటండి ఏంటి సినిమా అని, మరి రేట్లు పెంచారని కూడా అడిగాడు. మరి నా ఒక్కడికి పెంచకుండా చేశారు కదా ఇంతకుముందు, ఆ సినిమా కూడా బడ్జెట్ సినిమాయే కదా, ఆ సినిమాకి పది రూపాయలు కదా. ఈరోజు నా ఒక్కరిది పెంచుకుంటే అది పక్షపాతం అవుతుంది. నేను డిప్యూటీ సీఎంగా హరిహర వీరమల్లు ఒకటే పెంచేసుకున్నాడు ఇలా అంటే అది పక్షపాతం అవుతుంది. అలా కాకుండా నా సినిమాకి అసలు పెంచకూడదని నన్ను నా నన్ను నా సినిమాని నాశనం చూసి నా పేరుతో చూపించిన వివక్షత అవుతుంది. అదీ కాక మా మా కూటమి ప్రభుత్వం వచ్చి ఇంత ముందు లేదు, అప్పుడు మేము అనుభవించాం, వాళ్ళతో చాలా బాధలు అనుభవించాం. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం చిత్ర పరిశ్రమకి మేము చెయ్యాలి, స్వాగతం పలకాలి అని చెప్పి చాలా తలుపులు తెరిచాం అని చెప్పారు. ఎవరో ఒక జర్నలిస్ట్ అడిగారు, ఇప్పుడు గుర్తొచ్చింది అన్నమాట, మరి పరిశ్రమ ఏంటండి ఆంధ్రప్రదేశ్ రాదంటారా తెలంగాణ? అప్పుడు కూడా చెప్పాడు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు సినిమా, ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా తయారవ్వాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసే పరిస్థితి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఫిల్మ్ స్కూల్స్ కూడా రావాలని చెప్పి ఆయన తెలంగాణలో ఉన్న తప్పు లేదా ఇంకో చోట ఉన్న తప్పు అని ఏం చెప్పలే. ఆయన చెప్పే ప్రతి మాట కూడా చూస్తే చాలా ఫెయిర్.
చాలా ఫెయిర్గా ఉంది, అందులో ఏం సందేహం లేదు. ఆయన ఏమి ఏదో దాటేసి ప్రశ్నలకు కూడా ఏమీ దాటేయలేదు ఏమి ఆయన సినిమాకి ఆయన అభిమానులు అడిగే ప్రశ్నలుగా అక్కడ జర్నలిస్ట్ అడిగే ప్రశ్నలు అన్నింటికీ చాలా చాలా అంటే సెటిల్డ్గా సమాధానం చెప్తున్నాడు ఆయన. ఈయన ఒకటే అలా కూర్చోబెట్టి మరి ఈ జర్నలిస్టులు అంటే వీళ్ళు చాలా అస్త్రాలు ఉంటాయి కదా, సంధించేయాలి ఉంటారు కదా. అందులో ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం నిజ జీవితంలో రెండు పాత్రలు ఉన్నాయి. ఒకటేమో డిప్యూటీ సీఎంగా రాజకీయ నాయకుడి పాత్ర, ఇప్పుడు హరిహర వీరమల్లులో వీరమల్లు పాత్ర. కాబట్టి చాలా బ్యాలెన్స్గా బ్యాలెన్స్గా ఉండాలని మాట దాటేసేయడము అడిగిన దానికి, లేదంటే ఇంకోటో ఇంకోటో ఇంకోటి ఏమీ లేదు ఆయనకి. వాస్తవంగా చెప్పాలంటే ఈ సినిమా గురించి చెప్తూనే వచ్చారు. సినిమా నేను ప్రజలకు అండగా ఉండాలనుకున్నవాడిని, నా నిర్మాతలకు అండగా ఉన్నా, నా సినిమా పరిశ్రమకు అండగా ఉన్నా అని చెప్పి చెప్పారు. ఇంతకు చెప్పినప్పుడు ఈ హ్యాష్ ట్యాగ్ వాళ్ళు ఉన్నారు కదా, ఏంటి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే దీన్ని boycott చేయాలి. ఎందుకు boycott చేయాలి? ఎందుకు boycott చేయాలి? దేనికి boycott చేయాలి? అసలు ఏదైనా యథారాజా తథా ప్రజ. ఆయనకి పెద్ద ఆయనకి ఎలాగా ఏదో ఈ రెండు ఉండవు. అలాగా ఈయనకు వీళ్ళకి కూడా ఏమో తలకెక్కిందేమో మరి. ఎవరు boycott చేయాలి అంటే వీళ్ళు చూడపోతే చిత్ర పరిశ్రమ ఆగిపోద్దా, పవన్ కళ్యాణ్ గారి ఈ ప్రయాణం ఆగిపోద్దా, ప్రస్థానం ఆగిపోద్దా, హరి హరిహరమల్లు విజయం ఆగిపోద్దా ఏంటి? చాలా అసూయ, అసహనం, ఈర్ష్య, ద్వేషాలు ఎందుకు మనుషుల్లో? ఇది వినోదం ఇచ్చే ఒక సినిమా. ఆయన అభిమానులు కానీ ఆయన ఒక నటుడుగా ఆయన చేసుకోవాల్సిన పరిస్థితి కాబట్టి చెప్పాడు, నా నా భార్య బిడ్డల కోసం నేను సినిమానే చేయాలి. సినిమా మీద సంపాదించిన ధనం కూడా ఎన్నో విషయాల్లో ఎంతోమందికి ఆయన ఇచ్చేశారు. ఆయన విరాళాలు కానీ ఇంకోటిలాగా ఇచ్చేశారు, లీజు రైతులకు కానీ. ఆయనకు ఆధారం ఇదే, నాకు సినిమా చేయడం తప్పితే ఇంకేం రాదు అని చెప్పి చెప్పాడు ఆయన. ప్రతి దాంట్లో ఆయన చెప్పిన మాటలో ఎక్కడ మాట మార్చి ఏం చేయలే. ఆ హరిహర వీరమల్లు కథ ఏమిటి, ఒక కోహినూరు వజ్రం ఏంటి, ఇలాగా ఒక ఫిక్షన్గా హరిహర వీరమల్లు పాత్ర ఏంటంటే నిజంగా ఉందా చరిత్ర అంటే చరిత్ర నిజంగా లేదు, అది సృష్టించిన పాత్ర. కాకపోతే పీరియడ్ అటు పీరియడ్ తీసుకున్నారు, ఔరంగజేబు ఆ టైంలో ఉన్న పీరియడ్ తీసుకున్నారు. సరే, ఈ బ్యా ఈ ఈ బుద్ధి లేని బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ లాగా ఈ బుద్ధి లేని బ్యాచ్ మాటలు పక్కన పెట్టుకున్నా boycott చేయడం ఏంటండి అసలు అసహ్యమైన పదం అది. అసలు ఎలాగ అసలు బుద్ధుడిని మాట్లాడుతున్నా గడ్డి తిని మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు. దేనికైనా ఒక సహేతుకమైన ఏంటి అక్కడ స్టేజ్ మీద భీమ్లా నాయకులు పది పైన నీకెందుకు తగులుతున్నాయి అంటే, అంతకుముందు నువ్వు ఎల్రా పెడా నోరు పారేసుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడి పిచ్చి పిచ్చిగా ఎన్ని ఇబ్బందులకు గురి చేయాలనుకున్నారో ఇంకా ఈయన మాట్లాడలేదు. అసలు నిజంగా నిన్న ఈ press meet, cinema promotion press మీట్లో ఆ మాటలు మనకి ఒక రెండు మాటల వరకు చెప్తే అంత తాలూకా వాడికి తగలాలి. కానీ వాళ్ళకాళ్ళకే ఈ గిల్ట్ ఫీలింగ్ ఉందన్నమాట. అది భీమ్లా నాయక్ నిజమే, ఈ సినిమాని రిలీజ్ కాకుండా చాలా ఆపుదామని ప్రయత్నాలు చేశారు దాన్ని, కానీ వాళ్ళు ఆపలేకపోయారనమాట. నిజం. ఈ సినిమాలో కత్తి పెట్టి ఔరంగజేబు ఆ ముష్కరుల మీద తలపెట్టామన్నారు. ఇంకో మాట కూడా వచ్చింది. రఘురామకృష్ణ గారు వచ్చారు పాపం గెస్ట్గా ఒక ప్రెస్ మీట్కి, డిప్యూటీ స్పీకర్. ఆయన కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ స్పీకరు. ఆయన్ని ఎన్ని రకాలుగా వేధించారు, విసిగించారు మనకు తెలిసింది. ఆయన ఒక మాట అన్నాడు, అది తప్పట్టేసింది. అది కూడా ఈ సినిమాకి boycott చేయడంలో అది కూడా ఒక పాయింట్ అంటే వీళ్ళకి. ఏంటన్నాడు ఆయన, ఈ సినిమాలో ఈ సినిమా చేయకముందే, ఈ సినిమా రిలీజ్ కాకముందే నేను వెయిట్ చేస్తాను చూడడానికి అనేది మాట కామన్గా చెప్పి, ఔరంగజేబు లాంటి వ్యక్తిని ఇది పక్కన పెట్టడానికి చాలా యుద్ధం చేయాల్సి వచ్చింది కళ్యాణ్ బాబు. ఇప్పుడు సినిమాలో ఔరంగజేబుని మట్టు పెడతాడేమో తెలియాలి, చూడాలని చెప్పాడు. ఆడకాళ్ళకే తెలుసు ఆడ ఔరంగజేబు అని. అవతలోడు ఇప్పుడు ఈయన ఛత్రపతి శివాజీ మహారాజుతో పోలుస్తున్నారు, ఇప్పుడు కంపేర్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అంటే మనం పోల్చుకుంటాం కదా. అక్కడ ఔరంగజేబు ఎవరు? సినిమాలో బాబీ డియోల్. మరి నిజ జీవితంలో రఘురామకృష్ణరాజు గారేమో అప్పటి మాజీ ముఖ్యమంత్రి గారు ఔరంగజేబు అన్నట్టుగా అర్థం వచ్చేట్టుగా స్పష్టంగా మాట్లాడాడు ఆయన. అన్నారు ఆయన అభిప్రాయం అది. అది కూడా వాళ్ళ మనిషిని, వాళ్ళ ఒక్కడికైనా నాయకుడు ఆయన అప్పుల్లో, ఈ ఈ పార్టీ ఒక్కరికైనా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ముఖ్యమంత్రిగా ఆయన ఎలగబెట్టారుగా, అందరికీ మాజీ ముఖ్యమంత్రిగా ఎలా పడితే అలా పరిచి నిజంగా ఔరంగజేబుతో ఎందుకు ఈయన ఎందుకు పోల్చాల్సి వచ్చింది? కాబట్టి ఏదైనా కారణంలో రాజకీయాల్లో వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఫేస్ చేస్తారు. వాళ్ళు మధ్యలో ఈ ఎందుకు మళ్ళీ మిగిలిన మిగిలినటువంటి హీరోల ఫ్యాన్స్ కూడా దీన్ని boycott చేస్తారా? boycott చేయడం మన సినిమాని boycott చేయడం సినిమా అంటే వినోదం, అది వాళ్ళు ఖర్చు పెట్టుకుని సినిమా తీశారు. దీనికి దీనివల్ల ప్రపంచానికి ఏమీ నష్టమేం కలగలేదు. బోలెడంత బడ్జెట్ తీసి ఒక మంచి సందేశం, ఒక మంచి వినోదం, మన ధర్మం ఎన్ని చేసి వీళ్ళకి వీళ్ళకి బుద్ధి లేనివాళ్ళు కాబట్టి ఏదో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా తగిలే కాబట్టి తగులితే మాట వినాలి. అందుకే మంచి మాట వినాలి, పవన్ కళ్యాణ్ మాట వినాలి, పవన్ కళ్యాణ్ మాట వినాలి. ఒక మంచి మాట చెప్పే చెప్పినప్పుడు మనం వినాలి. చిత్తంలోన బుద్ధి కూడా, చిత్తం అంటే మనసు, ఆ మనసు పరిశుద్ధంగా ఉండాలి. ఏదో మనం ఏదో చెప్తే మాటలు చెప్తే కాదు, మనసు ఎప్పుడు పరిశుద్ధంగా ఉండాలి. చిత్తంలోన బుద్ధికి ఉండాలంటాడు అక్కడ డైలాగ్. మాటకి ఏమి నువ్వు తత్తరపడిపోకలే, అంత అంత బెంబేలెత్తిపోయేందుకు ఆయన మాట్లాడే మాటలకి ఏం ఆవేశం లేదు. సినిమా చేస్తూ సినిమా గురించి చాలా సరదాగా షేర్ చేసే డిస్కషన్స్ అన్నీ. ఆయన ఏం గొప్ప చెప్పారు, నాకేం రికార్డులు లేవన్నాడు. ఆయనకైనా ఆయన ఏమీ లేనిది ఏం చెప్పేసుకోలేదు. ఎవరిని అక్కడ కూర్చున్న దాంట్లో మిగిలిన హీరోల ఫ్యాన్స్నో లేదా ఇంకోటి ఏమీ రెచ్చగొట్టేలేదు. చాలా స్మూత్గా ఉంది ప్రతి మాట.
మనకి బాగా వచ్చిందని చెప్పారు. ఆ వచ్చింది ఇలాగే సినిమా మనకి మంచి బలాన్ని ఇస్తుంది, ఇన్స్పిరేషన్ ఇస్తుందని చెప్పారు. అలాగే హరిహర వీరమల్లు సెకండ్ పార్ట్ గురించి మాట్లాడితే ఒక ట్వంటీ పర్సెంట్ షూట్ చేసాం, మరి అది భగవంతుడు ఏం నిర్ణయిస్తాడో తెలియదు, ఆ నిర్ణయం ప్రకారం జరుగుతున్నాడు. తర్వాత ఇవాళ ఎప్పుడు ప్రెస్ మీట్లో కూడా నేను ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఆయన ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తానని చెప్పారంటే మన అభిమానికి ఇంకా మన వాళ్ళ వాళ్ళ వారసులు వస్తున్నారు కదా, అకీరా వాళ్ళంతా వాళ్ళందరూ కూడా ఉపయోగపడేట్టు ఆయన పెట్టచ్చు. కానీ ఆయన ప్రయారిటీ ఇదే కాబట్టి, రాజకీయాలు కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు రోజులు మనందరినీ ఉత్తేజపరచడానికి సినిమాని ప్రమోట్ చేస్తారు తప్పితే దీని తర్వాత మరి ఆయన పనులు ఎన్ని ఉంటాయి? ఈ నాలుగు రోజులు కూడా పాలనా సంబంధించి ఆయన దృష్టి పెట్టలేకపోవచ్చుగా. ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రెస్కి, అలాగే వివిధ ఛానల్స్కి, వివిధ మీడియాలకి ఇంటర్వ్యూలు ఇవ్వడం. ఎందుకంటే మీడియా కూడా ఆయన ఒక ఇది. ఇంకా నేను ఎక్కడ చూసాను నేషనల్ మీడియాలో కూడా మాట్లాడుతుంటే ఇటీవల కాలంలో ఎన్సీఈఆర్టీ బుక్స్లో బాబరు అక్బర్ వీళ్ళ గురించి కాకుండా ఇప్పుడు రా రానున్న తరాల్లో ఛత్రపతి శివాజీ ఇలాంటి మహాను మహావీరుల గురించి, సనాతన వీరుల గురించి చెప్పాలని చెప్పినట్టుగా కూడా ఒక మాట కూడా వచ్చింది. ఇప్పుడు national leader, national star, cinema పరంగా చూస్తే పాన్ ఇండియా స్టారు, నేషనల్ లెవెల్లో పొలిటీషియన్గా చూస్తే నేషనల్ లీడరు, చాలా బాధ్యతాయుతంగా ఉండే మనిషి. అందువల్ల ఇక ఎప్పటికైనా ఎప్పుడు తెచ్చుకుంటారు బుద్ధి అంటున్నా, బుద్ధి ఎప్పుడు తెచ్చుకుంటారంటున్నాను. ఏంటండి అసలు మనకి మనకు చెడ్డోడైనా సరే ఆడి మంచి కోరుకోవాలంటది మన హిందూ ధర్మం. పరాయోడిని కూడా మనం మనం ఓన్ చేసుకోవాలి. ఇతరులను కూడా నీ వల్లే చూసుకో. నీకు దెబ్బ తగిలితే నువ్వు ఎంత బాధపడతావో వాళ్ళు దెబ్బ తగిలితే అంత అక్కర్లేదు. కనీసం ఈ సినిమాని boycott చేయమని ఇటువంటి సందేశాలు ఏంటి? ఇదేదో అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు. ఇప్పటికే చాలా ప్రతిష్ట దిగజారిపోయింది మీ అందరిది ప్రతిష్ట. ఇంత ముందు కూడా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి రాతలు, మీడియాలో పిచ్చి పిచ్చి కోతలు చాలా చేసి చేసి ఉన్నారు. ఈ రాతలు కోతలు ఆపండి. ఏదైనా చేస్తే ఏదైనా పది మంది మంచి చేసి మంచి పేరు తెచ్చుకోండి. లేదంటే మీరు కూడా పవన్ కళ్యాణ్ గారు చూపించిన బాటలో వెళ్ళండి, ఆయన మాట వినండి దయచేసి. అది రాజకీయాలైనా సినిమా అయినా కూడా ఆయన మాట వినండి. నచ్చలేదు చూడకండి. ఇంకోటికి boycott చేయమని చెప్పడం ఏంటి? ఇంత దరిద్రమైనటువంటి ఆలోచన ఏంటి? It's very bad, bad culture. అర్థమైందా మీకు? కాబట్టి పవన్ కళ్యాణ్ అడ్డుకోవడానికి మీ శక్తియుక్తులు సరిపోవు. ఇప్పటికే మీరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా ఇంకెక్కడికి వెళ్ళిపోతారు? అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, ఇంకా చీకటిలోకి వెళ్ళిపోకండి దయచేసి. సినిమా మనందరికీ వినోదం, తెలుగు ప్రేక్షకులందరికీ ఆదర్శం. మీరు మానేయండి మీకు ఇష్టం లేకపోతే. ఆయన ఏదో ఆయన ఏదో అన్నారు, ఏమన్నారు?
చూసుకోండి మొత్తం ఒకసారి వినండి, అవన్నీ రికార్డెడేగా. ఆయన ఏం చెప్పారు, నేను మాట్లాడిన మాట తప్పులేదు. ఎప్పుడో నేను కొత్తలో తొలి తొలి ప్రేమ ఆ టైంలో చెప్పిన మాటలు కూడా అవే మాటల మీద నేను నిలబడ్డా, నా అభిప్రాయం అదే, నా ఉద్దేశం అదే అని చెప్పి చెప్పారు. ఆయన ఏమి మాటలు మాటలు మా మడమ తిప్పను ఏవో ఉంటాయి, అలాంటి డైలాగులు ఎప్పుడూ చెప్పలే. ఉన్న మాటే ఉన్నట్టే ఆయన చెప్పాడు. ఆయన అభిమాని మరి మన సత్తా చూపిద్దాం అంటే అది కూడా తప్పేనా? ఒక నాయకుడు తన కార్యకర్తలతో కానీ, ఒక స్టార్ హీరో తన ఫ్యాన్స్తో కానీ మన సత్తా చూపించా, మన సత్తా చూపిస్తే దాన్ని అంటే అందులో ఎవడికో అంత ఉలికి ఎందుకండి, పలుకు ఎందుకండి, ఉలుకు పలుకు అంటే భారీ అజ్ఞానం కాకపోతే ఏదో తొంటి కొడితే పళ్ళు రాలే అని చెప్పి వీళ్ళకి ఎందుకు ఆయన మాట్లాడుతుంటే వీళ్ళకి అంత ఏడు చేయడం ఎందుకు? నాకు చాలా బాధ అనిపించింది. boycott ఏంటంటే పదం సిగ్గులేని మాటలు మాట్లాడకండి దయచేసి. ఎవరు ఆపేయలేరు, ఏమీ ఆపేయలేరు. వీరమల్లు విజయం ఖాయం, తథ్యం. ఇంకో మరి కొన్ని గంటల్లో స్క్రీన్ మీద ఆ అల్లరి, ఆ యుద్ధం స్టార్ట్ అయిపోద్ది. మనందరం రెడీగా ఉన్నాం. కాబట్టి వీళ్ళు వాగుడు ఇలాగా ఉంటుంది, కానీ వాగద్దని మనం హెచ్చరిద్దాం అంటున్నాను. అది ఆగద్దు. సినిమా అంటే ఇది జస్ట్ వినోదం కాకుండా ఆయన ప్రజల గుండెల్లో దేవుడు అయిపోయాడు. ఆయన్ని విమర్శించినా కూడా, సినిమాని విమర్శించినా కూడా ఏ తట్టుకునే స్థితిలో లేరు. అనవసర రాద్ధాంతాలకి తావు ఇవ్వకండి దయచేసి. కాబట్టి ఇటువంటి మీడియా ఉందని boycott అని ఏదో మెసేజ్లు పెట్టేసినంతలో ఒరిగేది ఏం లేదు. boycott కాదు, ఇలాంటి boycott చేసింది మీరు రాసే పిచ్చరాతలు, మిమ్మల్ని ఇలాంటి వ్యక్తులు ఆల్రెడీ boycott చేసేసారు, మొత్తం అందరూ ఇంట్లో కూర్చోబెట్టారు. ఏదో మళ్ళీ ఇప్పుడు వచ్చి మరుగుతున్నారు అంతే. చెప్పింది అర్థం చేసుకోండి, సౌహృదయతో ఉండండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎన్నాళ్ళు ఉంటారు అజ్ఞానంలోగా? ఇలాంటి మనుషులు చూసి వాళ్ళ మాటలు వినడానికి కనీసం కనీసమైన ఎప్పటికైనా మార్పు వస్తుంది. కాబట్టి మాట వినాలి, కళ్యాణ్ బాబు మాట వినాలి. ఇది ఖచ్చితంగా పాట వీరమల్లు సినిమా కోసం కాదు, నిజ జీవితంలో కూడా ఇది అన్వయించుకోండి. ఆయన చెప్పే ఒక మంచి చెప్తే వినండి. మంచి చెప్పేవాళ్ళు ఎవరు ఉన్నారు, మంచి చేసేవాళ్ళు ఉన్నారు. నాకు తెలియగడతాను. ఆయన అమాయకుడు కట్టి ఏదో ఉద్ధరించాలని వచ్చి ఉన్నాడు, అలరించాలని ఉద్ధరించాలని. ఎక్కడ దొరుకుతారండి ఇలాంటి మనుషులు, బంగారం లాంటి మనుషులు? సిగ్గు ఉండాలి, అక్కర్లేని మాటలు మాట్లాడడం, ఈ బాయ్కాట్లు ఇలాంటివి పిచ్చి మాటలు అవి ఏమీ ఆపలేరు. ఆ పవన్ కళ్యాణ్ విజయ ప్రస్థానాన్ని మీరు తలకిందులు తప్ప చేసినా ఆగదు. స్టార్ట్ అయింది కదా ప్రపంచం, అది సినిమా అయినా, రాజకీయమైనా, రాష్ట్రమైనా, దేశమైనా, అంతర్జాతీయమైన. ఆయన స్టార్ట్ అయింది ప్రస్థానం. మంచి మనసుతో చేసే ప్రతి ప్రతి పని సక్సెస్ అవుతుంది పవన్ కళ్యాణ్ సౌహృదయులు. కాబట్టి నా మాట కూడా వినండి ఈ విషయంలో. మాట వినాలి, మంచి మాట వినాలి. ఎవరు చెప్పినా సరే, వినదగుని ఎవరు చెప్పినా అంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ వీరమల్లు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కాబోతుంది మరి కొన్ని గంటల్లో. ప్రీమియర్ షోలు, ఆ తర్వాత రెగ్యులర్ షోలు. జనమంతా అది నిజంగా మోడీ గారు ఆ రోజు ఎందుకు చెప్పాడు, పవన్ కళ్యాణ్ ఆయన ఒక మనిషి కాదు, ఒక అంది, ఒక తుఫాన్ అన్నాడు. ఇప్పుడు రేపు హరిహర వీరమల్లు తుఫానులో తడుద్దాం, ఆ తుఫాను ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా హరిహర వీరమల్లు టీంకి, మా కళ్యాణ్ బాబుకి, అభిమానులందరికీ ముందస్తుగానే ఆ cinema super duper bumper hit, రికార్డులు బద్దలు కొడుతుంది. నిజంగా వీళ్ళు ఏడ్చినట్టేనే. కానీ వాళ్ళకి ఆల్ the best చెప్తూ సెలవు.